లార్డ్. ఆది కాండము 18వ అధ్యాయము 26వ వచనాన్ని చూసుకుందాము. యెహోవా, సొదొమ పట్టణములో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదుననెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక ప్రాంతంలో కొంతమందన్న విశ్వాసులుగా ఉంటే ఆ విశ్వాసులను బట్టి దేవుడు ఆ ప్రాంతాన్ని కాపాడుతాడండి. పట్టణమంతా చెడిపోతే ఆ ప్రాంతాన్ని దేవుడు విడిచిపెట్టేస్తాడు, నాశనములకు అప్పగిచ్చేస్తాడు. సొదొమ గొమొర్రా ప్రాంతము చెడిపోయింది, ప్రజలు చెడిపోయినారు. లైంగికమైన పాపాలు, త్రాగుడు, తిరుగుడు, ఇంకా నరహత్యలు, ఇంకా అనేకమైన చెడ్డ కార్యాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. దేవుడు ఆ పట్టణాలను అగ్ని గంధకముల చేత కాల్చేసినాడు. ఎందుకంటే అక్కడ విశ్వాసులు లేరు, ప్రార్థనా పరులు లేరు. చాలామంది అడుగుతా ఉన్నారు, బ్రదర్ మా కుటుంబం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి. అయితే బాగుండాలి అంటే మనము ప్రార్థన పరులుగా ఉండాలి, ప్రజల కోసం విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. అనేక మంది విశ్వాసులు కలిసి ప్రార్థన చేయాలి, అనేక మంది ప్రభు సన్నిధిలో ఉండాలి, అనేకులు రక్షింపబడిన వారుగా ఉండాలి. చెడిపోయిన ప్రజలుగా ఉండొద్దు. చెడిపోయిన ప్రజలు దేశానికి హానికరము, విశ్వాసులు దేశానికి ఆశీర్వాదకరము. ప్రార్థన పరులు ఉండడం వల్ల ఆ యొక్క ప్రాంతానికే ఎంతో ఆశీర్వాదకరము. హల్లెలూయా. మరి నీవు ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబం ప్రార్థన చేస్తుందా? నీ సమాజం ఎలా ఉంది? వాళ్ళు కూడా మారాలని, ప్రభు మార్గంలో ఉండాలని, మంచి ఆత్మీయులుగా ప్రజలు ఉండాలని నీవు ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసినప్పుడు నీ సమాజం బాగుంటుంది, నీవు కూడా దీవింపబడతావు. నీకున్న సమస్యలో నుంచి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకున్న కష్టాలు, ఆ రోగాలను కూడా దేవుడు తీసేస్తాడు. సమాజం బాగుంటే, దేశం బాగుంటే నీవు కూడా బాగుంటావు. హల్లెలూయా. అందరూ బాగుండాలని మనం ప్రార్థన చేయాలి. అందరూ అంతటా రక్షింపబడాలనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కొన్నిసార్లు కొన్ని సంఘటనలను బట్టి మనం బాధపడుతున్నాం, మా దేశంలో ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయని. మరి వాటి నిమిత్తం కూడా మనము ప్రార్థన చేయాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా దేశమును దీవించండి. కొన్నిసార్లు కొన్ని ప్రాంతాల్లో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి ప్రభా, కొన్ని పాపాలు జరుగుతూ ఉన్నాయి. మా దేశ ప్రజలను మార్చండి, భారతదేశమును రక్షించండి. వారు ప్రార్థన చేసే బిడ్డలుగా ఉన్నట్లు, ప్రార్థన పరులుగా నీ మార్గంలో ఉండునట్లు వారికి సహాయం చేసి నీ మార్గంలో నడిపించమని, మా దేశాన్ని రాష్ట్రాన్ని దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.